గార్ల మండల పరిధిలోని పుల్లూరు గ్రామంలో ఉన్నటువంటి శ్రీ త్రికుంటేశ్వర శివాలయంలో నేటి నుంచి 3 రోజుల పాటు మహాశివరాత్రి వేడుకలు అంగరంగ వైభవంగా జరగనున్నాయి. దీనికోసం ఆలయాన్ని నూతన విద్యుత్ దీప అలంకరణతో ముస్తాబు చేశారు. ఈ రోజు ఉదయం గణపతి హోమం, విశేష ప్రత్యేక పూజలు, రేపు రాత్రి 8 గంటలకు స్వామి అమ్మవార్ల కళ్యాణ మహోత్సవం, ఎల్లుండి ఉదయం మహా అన్నదాన కార్యక్రమం, సాయంత్రం 4 గంటలకు ఉత్సవ విగ్రహాలతో గ్రామంలో శోభయాత్ర నిర్వహిస్తున్నామని ఆలయ నిర్వాహకులు పేర్కొన్నారు. చుట్టుపక్కల గ్రామాల నుంచి దేవాలయానికి వచ్చే భక్తులకు ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా అన్ని ఏర్పాట్లు పూర్తి చేశామని, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని ఈ మహాశివరాత్రి వేడుకలను జయప్రదం చేయాలని వారు తెలిపారు.